నమస్కారం, నా పేరు ప్రశాంత్, జే అంబాపతి ప్రోడక్ట్లో మీ స్వాగతం. సూరత్లోనే అతిపెద్ద manufacturing hub, one of the best and biggest and most trusted company ఏదంటే జే అంబాపతి మాత్రమే. మోస్ట్ అంటే మోస్ట్ ట్రస్టెడ్ కంపెనీ. మీరు కళ్ళు మూసుకొని ఈ కంపెనీ మీద మీరు ట్రస్ట్ చేయొచ్చు, ఓకేనా? చాలా మంది కస్టమర్స్ రిపీట్ ఆర్డర్ ఇస్తున్నారు మన దగ్గర. అండ్ ఇవాళ స్పెషల్ ఏంటంటే దసరా స్పెషల్, దసరా ఆఫర్ అనుకోండి. 3 పీస్ సెట్స్ చూద్దాం ఇవాళ. ఇది టాప్, ఇది బాటమ్, ఇలా నీట్గా వస్తుంది top bottom dupatta. Okay, 4 piece set. ఇవన్నీ the cheapest prices అండి. ఒకసారి మీరు ప్రైస్ చూస్తే మీరే షాక్ అవుతారు, ఇంత తక్కువ రేట్లో ఇంత మంచి క్వాలిటీ ఎలా ఇస్తున్నారా అని. ఇది చూడండి, ఇదంతా హ్యాండ్ వర్క్, బ్లాక్ కాంబినేషన్లో ఇదంతా హ్యాండ్ వర్క్ వచ్చేసి ఇక్కడ multi sequence work, multi thread work, hands గా చూసేస్తుంటే ఇక చూడండి ఎంత బాగుందో. వా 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 వా. ఇదంతా డిజైనర్ పీస్, బెస్ట్ ప్రైస్ అండి ఇదంతా. ఒక్కసారి తీసుకున్నారంటే మీకే అర్థమైపోతుంది ఇంత తక్కువ రేట్లో ఇంత మంచి క్వాలిటీ ఎలా ఇస్తున్నారని. దాని దుప్పట్టా కూడా చూడండి, ఫుల్ లెంత్ దుప్పట్టా ఉంటుంది, 2 మీటర్స్ దుప్పట్టా, 2.25 దుప్పట్టా ఉంటుంది చూడండి, ఫుల్ లెంత్ ప్యూర్ దుప్పట్టా వస్తుంది, ఇలా వస్తుంది. ఇలా కలర్ చార్ట్ కావాలంటే కలర్ చార్ట్, ఒక కలర్ చార్ట్ కాదు సార్ నాకు సేమ్ కలర్ లో నాలుగు నాలుగు డిజైన్స్ కావాలంటే ఆ విధంగా కూడా ఉంటాయి. అంటే సేమ్ డిజైన్ 4 కలర్స్, లేదంటే సేమ్ డిజైన్ సేమ్ కలర్ లో 4 సైజ్ కావాలన్నా కూడా మనకి అవైలబుల్. ఇది చూడండి, వా కాలర్ ఈ విధంగా వస్తుంది. ఇదంతా హ్యాండ్ వర్క్. ఇప్పుడు చూపించేటన్ని మీకు ప్యూర్ ఫ్యాబ్రిక్ అన్నట్టు, ఓకేనా? సో మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవద్దు, ఒక జస్ట్ స్క్రీన్ మీద స్క్రోలింగ్ అయ్యే నెంబర్ మీద కాల్ చేయండి. ఎలాంటి ఎంక్వైరీ కావాలన్నా, ఎలాంటి శాంపిల్స్ కావాలన్నా ఒకసారి నాకు కాల్ చేస్తేనే అర్థమవుతుంది. ఎప్పుడైనా సరే ఏదైనా కస్టమర్ ఏదైనా బిజినెస్ చేయాలంటే ఫస్ట్ వాళ్ళతో కాంటాక్ట్ అవ్వాలా. చలో వాళ్ళ శాంపుల్ చూసినా మంచిగా ఉంది, కళ్ళు మూసుకొని ఆర్డర్ ఇచ్చిన ఆ విధంగా ఉండొద్దు. ఫస్ట్ ఒక ప్లానింగ్ చేయండి, ఎవరి దగ్గర తీసుకోవాలి, ఎక్కడ తీసుకోవాలి, ఏమేమి ఐటమ్ తీసుకోవాలి, ఎంత తీసుకోవాలా, ఒకవేళ తీసుకున్నాక వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉంటుంది. చాలామంది ఏంటంటే ఒకసారి సేల్ చేసినామా అయిపోయిందా, కస్టమర్తో సరిగా రెస్పాండ్ కూడా అవ్వరు. సో చూసుకోవాలా, వీళ్ళతో మనము లాంగ్ టర్మ్ వరకు మనం మూవ్ అవ్వగలుగుతామా గలవమా. ఎందుకంటే వన్ టైం చేసే బిజినెస్ కాదండి ఇది. మరి ప్రతిసారి మీరు ఒకరిని వేరే అంటే కొత్త కొత్త నమ్మాలి, అందరి మీద ట్రస్ట్ అట్లుంటూ ఒకేసారి మంచిగా ఒక రిలేషన్ మెయింటైన్ చేయండి. ఎవరి దగ్గరైనా సరే, నా దగ్గరైనా కాదు, ఎక్కడ తీసుకున్నా కూడా ఒక రిలేషన్షిప్ మెయింటైన్ చేయండి. దాని తర్వాత మీరు పర్చేసింగ్ చేయండి. దాంతో ఏమైతుంది అంటే మీకు కొన్ని బిజినెస్ టిప్స్ అయినా, లేదంటే సేలింగ్ ఏ విధంగా చేయాలి, ఒకవేళ సేలింగ్ అవ్వకుంటే మనకి ఏ విధంగా వాళ్ళు హెల్ప్ చేస్తారో అవన్నీ కనుక్కోండి ఒకసారి. నా దగ్గర ఏంటంటే 6 నెలల వరకు ఎక్స్చేంజ్ ఫెసిలిటీ కూడా ఉంది. అప్ టు 6 మంత్స్ వరకు ఎన్ని స్టాక్ అంటే అన్ని అమ్ముకోండి. మిగిలిపోయినాయి సెట్ టు సెట్ లేకున్నా కూడా నేను తీసుకుంటా. సూరత్లో అందరు ఎక్స్చేంజ్ ఇస్తారు, కాకపోతే సెట్ టు సెట్ ఉంటేనే ఎక్స్చేంజ్ అంటారు. కానీ నా దగ్గర ఏంటంటే 4 పీసులు తీసుకున్నాక రెండు సేల్ అయిపోయిన 2 మిగిలిన కూడా మీరు ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. ఇది ఏంటంటే మన బిజినెస్కి బూస్టింగ్ అవుతుంది. ఇది టాప్, ఇది బాటమ్, దీని దుపట్టా. బాటమ్ కూడా మొత్తం అక్కడ కట్ వర్క్ వచ్చి ఉంటుంది. ఇవన్నీ షోరూమ్ పీసెస్ లాంటి నీట్గా మ్యానిక్విన్ మీద పెట్టినామంటే బయట డిస్ప్లే మీద చేస్తే చాలు కస్టమర్ వచ్చేస్తారు. చూడండి, దుపట్టా మీద కూడా గోటాపట్టి వర్క్ వచ్చి ఉంటుంది. నీట్గా ఏది ఉన్నా కూడా ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. కస్టమర్స్ కావాల్సింది అదే. ఇంత రేటు ఇంత పెడుతున్నారంటే వాళ్ళకి కావాల్సింది ఫినిషింగ్ మంచిగా ఉండాలా, ప్లస్ ఫ్యాబ్రిక్ మంచిగా ఉండాలా. డిజైన్ ఏంటండి, డిజైన్ ప్రతి 6 నెలలకి ఒక్కొక్క డిజైన్ వస్తూనే ఉంటే కొత్త కొత్త ఐటమ్స్ వస్తూనే ఉంటుంది. కాకపోతే మనకి ఫ్యాబ్రిక్ మంచిగా ఉండాలా, మెయిన్ థింగ్. చూడడానికి అందంగా ఉన్నది బట్ ఫ్యాబ్రిక్ మంచిగా లేదంటే వన్ వాష్కి ఖరాబ్ అయిపోతుంది. ఇలాంటి ఫ్యాబ్రిక్ అయినా కోట్ సెట్ మీరు 1 ఇయర్ వరకు రెగ్యులర్గా వేసుకున్నా కూడా సంవత్సరం వరకు కలర్ అనేది పోదు. ఒకవేళ కలర్ పోతే ఈ బట్టలో పిండిన బట్ట కూడా ఆఫ్టర్ వాష్ కూడా నేను రిటర్న్ తీసుకుంటా కలర్ పోతే, ఓకేనా? సో ఎలాంటి టెన్షన్ తీసుకోకుండా నీట్గా అమ్ముకోండి. ఎన్ని అమ్ముకుంటే అన్ని. బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటున్నా ఒక్కసారి కాల్ చేయండి. ఒక్కసారి కాల్ చేసి, సార్ అన్న నా బడ్జెట్ ఇంత, ఈ బడ్జెట్లో నేను స్టార్ట్ చేయగలుగుతానా, ఒకవేళ స్టార్ట్ చేస్తే ఏం ఐటమ్ పెట్టాలి? సేలింగ్ చేసేటప్పుడు బేసిక్ నాలెడ్జ్ అనేది ఉండాలి. మన ఏరియాలో ఎలాంటి కస్టమర్స్ ఉంటారు, వాళ్ళ రిక్వైర్మెంట్ ఏముంటుంది, ఏ రేంజ్ వరకు వాళ్ళ అమ్మలేస్తారు. మీరు ఏం చేస్తారంటే చాలామంది వాళ్ళకి నచ్చినవి వాళ్ళు తీసేసుకుంటారు, కానీ మనం ఎదురుగా అమ్మాల కస్టమర్స్కి. సో ఫస్ట్ మనకి కస్టమర్ చాయిస్ తెలవాలి, కస్టమర్ పాయింట్ ఆఫ్ వ్యూ మనకి తెలిసి ఉండాలా. కొంచెం నీట్గా కొంచెం సర్వే చేయండి. చూడండి, ఒకవేళ మన ఏరియాలో 600 వరకే బట్ట కొనే వాళ్ళు ఉంటే మనము 350 వరకే పర్చేసింగ్ చేసుకోవాలా. ఒకవేళ మన ఏరియాలో 1500 2000 వరకు కూడా కస్టమర్స్ కొంటుళ్ళు అని తెలిస్తే మనకి 1000 to 1200 వరకు పర్చేసింగ్ చేయాలి. ఆ విధంగా కోట్ సెట్ కట్ బార్డర్ నీట్గా ఏది ఉన్నా కూడా ఫినిషింగ్ నీట్గా వస్తుంది, ఓకేనా? కలర్ డైయింగ్ గ్యారంటీ, దాని టెన్షన్ మాత్రం తీసుకోవద్దు. ఒకవేళ ఇంకా లో రేట్ల, లో అంటే కొంచెం తక్కువ రేట్ల నా దగ్గర ఇలాంటి టాప్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ 75 రూపాయలు, 80 రూపీస్, 75 to 80 rupees ఇవన్నీ టాప్స్. ఇందులో కూడా కలర్ చార్ట్ వస్తుంది. అందరు ఏంటంటే 1000 రూపీస్ డ్రెస్ లేకుంటే 500 రూపీస్ డ్రెస్ చూపించి 80 రూపీస్ 80 రూపీస్ అంటారు. ఇక్కడ ఏది చూపిస్తానో ఏ రేట్ చెప్తానో అదే రేట్లో మీకు వస్తుంది. ఒకవేళ 80 రూపీస్ మీకు 1000 పీసెస్ కావాలన్నా 80 రూపీస్లో 1000 పీసెస్ ఇస్తా, అంత కెపాసిటీ ఉంది మన దగ్గర. 80 రూపీసే కాబట్టి తక్కువ లో క్వాలిటీ ఉంటుంది, ఒకసారి వాష్ చేస్తే వెళ్ళిపోతుంది అట్లా ఆ విధంగా కూడా కాదు. నీట్గా రియాన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. 16 kg rayon అంటారు దీన్ని.
నీట్గా కాలేజ్ స్టూడెంట్స్ అయినా సరే రెగ్యులర్గా ఇంట్లో వేసుకోవాలని కూడా ఇలాంటి 85 రూపీస్లో 8 అంటే 75 to 85 rupees రేంజ్లో నా దగ్గర more than thousands of designs ఉన్నాయి. అంటే థౌజండ్స్ ఆఫ్ డిజైన్స్ మన కాడ అవైలబుల్గా ఉన్నది. మీరు ఒకవేళ కలర్ చార్ట్ అంటే లైట్, డార్క్, డస్ట్ ఏ కలర్స్ అంటే ఆ కలర్స్లో అవైలబుల్. ఒకవేళ మీకు కాటన్లో కావాలా ఈ విధంగా కాటన్ ఫ్యాబ్రిక్ కూడా ఉన్నది. ఇవన్నీ లో రేంజ్, స్టార్టింగ్ రేంజ్ కుర్తీ చూపిస్తున్నా. చూడండి సూపర్. ఎన్ని అమ్ముకుంటే అన్ని అమ్ముకోండి, మిగిలిపోయినాయి నీట్గా నాకు కాల్ చేయండి, అన్న అవి మిగిలిపోయినాయి అన్న అవి నాకు ఎక్స్చేంజ్ చేసుకుందామని. ఎందుకంటే బిజినెస్లో రొటేషన్ అనేది ఇంపార్టెంట్. మీరు ఒకటే మీరు పర్చేసింగ్ చేసుకుంటేనే పోతున్నారంటే అది కూడా మైనస్. మనం సేలింగ్ కూడా చేయాలా. ఒకవేళ ఓన్లీ సేలింగ్ చేసుకుంటా పోతే అది కూడా తప్పే, పర్చేసింగ్ కూడా చేయాలా. అంటే ఒక 50,000 బడ్జెట్ ఉన్నప్పుడు ఒక 20,000 స్టాక్ సేల్ అయిందా, మళ్ళీ ఎంబడి 20 వరకు మనం రిటర్న్ తెచ్చేసుకోవాలి. అంటే మినిమం ఒక షాప్ బిజినెస్ పెట్టుకుంటే వాళ్ళ బడ్జెట్ ఒక 50,000 అంటే ఎనీ టైం షాప్లలో 50,000 స్టాక్ ఉండాలా. 30,000 అమ్ముకున్నామా మళ్ళీ ఎంబడే పర్చేసింగ్ చేసుకోవాలా. సో ఆ విధంగా మీరు రొటేషన్ చేసే మీ కెపాసిటీ ఉంటేనే మీరు బిజినెస్లో ముందుకు పోలేస్తారు. చాలామంది 1,00,000 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెట్టి, ఓకేనా, 1 lakh investment పెట్టి అందులో ఎంత సేలింగ్ అయితే అంటే రోజు రోజు ఆ సేలింగ్ పైసలు తీసుకొని కౌంటర్లో పైసలు తీసుకొని యూజ్ చేస్తూ ఉంటారు పర్సనల్ యూజ్ కోసం. మళ్ళీ కలుపుకుందాంలే, మళ్ళీ శాలరీ వచ్చినాక మళ్ళీ కలుపుకొని మళ్ళీ దాంతో చేద్దాం అనుకుంటారు. కానీ ఆ విధంగా చేయకండి. బిజినెస్ అంటే ప్రాపర్గా ఒక అంటే కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు చెప్తున్నా, ఆల్రెడీ రన్నింగ్ బిజినెస్ వాళ్ళకి ఏం అవసరం లేదు చెప్పనీకి. కొత్త కొత్తగా వీడియో చూసి స్టార్ట్ చేద్దాం, ఏదైనా కొంచెం ఫ్యూచర్ ముందుకు వెళ్దాం అనుకున్న వాళ్ళకి ఏమన్నా బిజినెస్లో ఎంత ఇన్కమ్ వచ్చినా అంటే పర్ డే ఇవాళ 3,000 రూపీస్ కౌంటర్ అయ్యింది, ఓకేనా, లేదా 5,000 రూపీస్ కౌంటర్ అయిందంటే ఆ 5,000 నా బిజినెస్ పర్పస్కే యూజ్ చేయాలి, ఓకేనా. అందులో నేను నా స్కూల్ ఫీజు కట్టుకుంటా, నా రెంట్ ఫీజు కట్టుకుంటా, ఆ పర్సనల్ యూస్గా అవి అలా చేసుకుంటా పోతే మీరు మళ్ళీ బిజినెస్ చేయలేరు. సో ఒక పర్ఫెక్ట్గా ఒక 6 నెలలు బిజినెస్ స్టార్టింగ్ ఒక అంటే బిజినెస్ స్టార్ట్ చేసిన ఒక 6 నెలలు టైం ఇవ్వండి. అలా వచ్చే ఎంత ప్రాఫిట్ వస్తున్నా ఎంత రొటేషన్ అయినా కూడా ఆ పైసలు అందులోనే ఉంచండి. మనం 50,000 పర్చేస్ చేసినాం, దాంతో మనకి 1 lakh profit అయితే 90 lakhs వరకు ప్రాఫిట్, 90,000 వరకు ప్రాఫిట్ వచ్చింది అనుకో, ఆ 50,000 90 అయింది, మళ్ళీ అదే 90 పెట్టి మీరు పర్చేసింగ్ చేయండి. అట్లా రొటేషన్ చేస్తూ చేస్తూ ఒక 6 నెలల వరకు, జస్ట్ ఒక 6 నెలల వరకు మీరు బిజినెస్కి టైం ఇస్తే మీ ఫ్యూచర్ సెక్యూర్గా ఉంటుంది. అండ్ నేను రాసిస్తా మీరు బిజినెస్ సక్సెస్ అవుతారు. లేదు అన్న అది ఖర్చు పెట్టుకుంటా మళ్ళీ నింపుకుంటా అంటే ఎవ్వరు ఏం చేయలేరు. అండ్ ఇంకోటి థింగ్ ఏంటంటే మీరు ఎప్పుడు కస్టమర్స్కి క్రెడిట్గా ఇవ్వకండి. ఒకవేళ చాలా దగ్గరగా తెలిసినవారు వాళ్ళకి క్రెడిట్ ఇవ్వకుండా నడవదు, అలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఫ్రీగా ఇచ్చేయండి ఒక డ్రెస్, 200-300 రూపాయలు డ్రెస్ ఇచ్చేయండి, దాంతో మనకు పోయేది ఏం లేదు. కాకపోతే ఒక్కసారి మీరు కస్టమర్స్కి క్రెడిట్ అలవాటు చేస్తే వాళ్ళకి మళ్ళీ మళ్ళీ ఇవ్వాల్సి వస్తుంది. ఒకవేళ ఏదైనా రోజు మీరు ఇవ్వలేకుండా పోతే ఆ కస్టమర్ నెగటివ్ అవుతాడు. నెగటివ్ కాక నెక్స్ట్ వచ్చే వారికి కూడా వద్దు, వాళ్ళ దగ్గర బాగుండదు, ఆ విధంగా చెప్తా ఉంటే నెగటివ్ ప్రసారం అవుతుంది. సో ఆ బెటర్ ఏంటంటే మీరు క్రెడిట్ ఇవ్వకండి. ఎందుకంటే క్రెడిట్ ఇచ్చి లాస్ అయిన వాళ్ళని చాలా మందిని చూసిన, చాలా అంటే చాలా మందిని. నా నోరు చింపుకొని మరీ చెప్తా, మీరు క్రెడిట్ ఇవ్వకండి, క్రెడిట్లు ఇవ్వకండి అని. బట్ వినరు పబ్లిక్. సేల్ అవ్వట్లేదు, అట్నే మిగిలిపోయిన క్రెడిట్ ఇవ్వకుండా నడవద్దు అని చెప్పి క్రెడిట్ ఇచ్చేస్తారు. సో లాస్లో పోతారు. సేల్ అవ్వట్లే అంటే మేము ఉన్నాం ఇక్కడ, మాకు ఒక కాల్ చేయండి అన్న, ఈ కోట్ సెట్ తీసుకున్న కోట్ సెట్లో ఇబ్బంది అయితే నాకు నార్మల్గా డ్రెస్సెస్ కావాలా, నీట్గా ఎక్స్చేంజ్ చేసి డ్రెస్సెస్ తీసుకో అన్న. డ్రెస్సెస్ కూడా వెళ్తలేవు, నాకు శారీస్ కావాలంటే శారీస్ తీసుకోండి. ఒక 2-3 సార్లు డీలింగ్ చేస్తే మీకు ఐడియా వచ్చేస్తుంది కస్టమర్స్కి ఏమేమి కావాలి, ఏం రిక్వైర్మెంట్, ఏ విధంగా మార్జిన్ పెట్టుకోవాలా, దేంట్లో మనకు ప్రాఫిట్ వస్తుంది ఒక నీట్గా అర్థమవుతుంది. అండ్ బిజినెస్ చేసేటప్పుడు ఒక నీట్గా ఒక షెడ్యూల్ అనేది మెయింటైన్ చేసుకోండి. అంటే ఏ స్టాక్ ఎంత వెళ్తుంది, ఏమేమి తెప్పించుకోవాలా, నెక్స్ట్ ఆర్డర్, ఒక డాటా అనేది మన దగ్గర ఉండాలా. ఏ కస్టమర్ ఏం అడుగుతున్నారో చాలా, అది నా దగ్గర లేదు. సో నెక్స్ట్ టైం నేను అది ఫోకసింగ్ పెట్టాలా. ఇప్పుడు ఈ డిజైన్ తీసుకెళ్ళి కోట్ సెట్ బాగా అమ్ముడు పోతానే, మళ్ళీ ఇదే తీసుకున్నారు, మళ్ళీ అట్లా అంటే ఒకసారి సేల్ చేసిన అయిపోయింది, మళ్ళీ కొత్త వెరైటీ తీసుకురండి మార్కెట్లో. ఇప్పుడు ఇది బాగా సేల్ అవుతున్నాయి, మళ్ళీ ఇదే తీసుకొచ్చినంటే మనకి అలా ప్రాఫిట్ రాదు. చాలా మంది ఏంటంటే ఇప్పుడు ఆ కట్ బార్డర్ ఆలియా శారీస్ అంటారు, మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ వస్తుంది, అందులో designer please cut border saris అందరు అవే తీసుకుంటున్నారు సార్, అవి బాగా వెళ్తున్నాయి సార్, నేను కూడా అవే కావాలంటే ఆ విధంగా చేయకండి. ఆల్రెడీ సేల్ అయితే ఎక్కడైనా దొరుకుతాయి. సో మనం కొంచెం వెరైటీగా పెట్టండి ఏమైనా కొత్తగా. సో మన దగ్గర కస్టమర్ అట్రాక్ట్ కావాలి, అందరి దగ్గర దొరికిన మన దగ్గర అవే అమ్ముతున్నాం అంటే అంతగానం డిమాండ్ ఉండదు మన షాప్కి. ఓకేనా? సో కింద స్క్రోలింగ్ అయ్యే నెంబర్కి ఒకసారి ప్లీజ్ కాల్ చేయండి. ఈ దసరా స్పెషల్కి చాలా ఆఫర్స్ నడుస్తున్నాయి. అంటే 700 రూపీస్ డ్రెస్సెస్ అయినా సరే, శారీస్ ఏదైనా సరే తక్కువ రేటు 700 హోల్సేల్గా అమ్మే శారీస్ అయినా డ్రెస్సెస్ అయినా మీకు 550 to 560 రేంజ్లో వస్తాయి. సో 150 డైరెక్ట్ మార్జిన్ మీకు ఇక్కడనే ఆఫర్ రేట్ దొరుకుతున్నాయి. సో ఎలాంటి టెన్షన్ తీసుకోకండి, ప్లీజ్ ఒకసారి కింద స్క్రోలింగ్ అయ్యే నెంబర్ మీద ఒకసారి కాల్ చేయండి. మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలా, ఎలాంటి పర్చేసింగ్ చేయాలన్నా ఏం కావాలన్నా నేనున్నా. నా పేరు ప్రశాంత్, నాకు కాల్ చేయండి. ఓకేనా? చలో గైస్, బాయ్.